హాయ్ అండి అందరికీ. ఇవాళ నా రెసిపీ వచ్చేసి vegetablebiryani అండి. vegetablebiryani కోసం నేనైతే పావు కిలో రైస్ తీసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మసాలా రెడీ చేసుకుందామండి. అల్లము, దాల్చిన చెక్క, కొబ్బరి, యాలకులు, లవంగాలు ఒక ఐదు లవంగాలు వేసుకున్నాను. తర్వాత మరాఠీ మొగ్గ, తర్వాత అనాస పువ్వు వేసుకున్నాను. తర్వాత జాపత్రి కూడా కొంచెం వేసుకున్నాను. ఎల్లిపాయలు ఒక ఐదు ఆరు వేసుకున్నా. తర్వాత గసగసాలు కూడా వేసుకున్నా ఒక హాఫ్ స్పూను. మిరియాలు ఒక ఇరవై దాకా వేసుకున్నా అండి. ఇప్పుడు సాజీర కూడా ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. జీలకర్ర కొంచెం హాఫ్ స్పూను, తర్వాత పుదీనా కొంచెం, తర్వాత ఒక పెద్ద టమాటా కట్ చేసి వేస్తున్నాను. తర్వాత ఇప్పుడు కొత్తిమీర కూడా వేసుకుందాం. అన్నీ మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకుందాం. మెత్తగా మిక్సీ పట్టుకుందామండి. చూడండి, ఇలా మెత్తగా పట్టేసుకుందాం. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. ఇక ఇందుకోసం రెండు గంటలు నూనె వేసేసుకొని వేడెక్కాక జీలకర్ర, ఒక ఆరు పచ్చిమిర్చి, ఒక ఆనియన్ వేసుకొని కొంచెంసేపు మగ్గనివ్వాలండి. మనకి మన దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే ఆ వెజిటేబుల్స్ వేసేసుకోవచ్చండి. నేనైతే బిన్నీస్ వేస్తున్నాను, పెద్దగా కట్ చేశాను బిన్నీస్ అయితే. తర్వాత క్యారెట్ కూడా పెద్ద పెద్దగా కట్ చేశాను. తర్వాత కాలీఫ్లవరు, తర్వాత ఒక ఆలుగడ్డ వేసేసాను. అన్ని వెజిటేబుల్ వేసాను. సోయా చంక్స్ కూడా వేడి నీళ్ళలో నానబెట్టి గోరువెచ్చటి నీళ్ళలో వేసానండి. ఇవన్నీ నూనెలో కొంచెంసేపు మగ్గనివ్వాలండి. ఇప్పుడు ఒక రెండు స్పూన్లు బఠానీ కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ కొద్దిసేపు మగ్గడానికి తొందరగా ఒక స్పూన్ అయితే ఉప్పు వేసుకున్నా. కలుపుకుంటూ మగ్గనివ్వాలండి ఇవి. ఇప్పుడు ఇందాక రెడీ చేసుకున్న మసాలాని వేసేసుకుందాం. వేసి ముక్కలన్నిటికి పట్టేటట్టు కలుపుకుందాం. మన దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి వేసేసుకోవచ్చండి. ఇప్పుడు టేస్ట్ కోసం నేనైతే ఒక స్పూన్ కారం వేస్తున్నాను. ఇలా చేస్తే అందరు మంచిగా తింటారండి, టేస్ట్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందాక నానబెట్టుకున్న బియ్యాన్ని వేసేసుకుందాం. వేసి శుభ్రం అంతా కలిసేటట్టు కలుపుకుందాం.
ఇప్పుడు ఇందాక ఒక స్పూను వేసాం కదండి ఉప్పు, మళ్ళీ ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు సరిపోతుంది. స్పూనున్నర ఉప్పు అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ ధనియా పొడి వేసుకుంటున్నాను. ఇది కూడా ఒకసారి కలిపేసుకొని, ఇందాక ఒక గ్లాసు రైస్ తీసుకున్నాం కాబట్టి ఆ గ్లా దేంతో రైస్ తీసుకుంటామో దాంతో ఒక కప్పున్నర వాటర్ వేసేసుకొని విజిల్ పెట్టేసుకోవడం. ఒక సిక్స్ మినిట్స్ అయితే బిర్యానీ రెడీ అయిపోతుందండి. చూసారా కలర్ఫుల్ ఎలాగుందో, టేస్ట్ టేస్టీగా ఉంటుందండి. ఇలాగ ట్రై చేయండి, బాగుంటుంది. ఏ మన దగ్గర ఏ ఉంటే అవి వెజిటేబుల్స్ చేసేయండి, పిల్లలు కూడా తినేస్తారు. అంతే. సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, లైక్ చేయండి.